నమస్కారం. నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఏప్రిల్ నెలలో గ్రహస్థితి ఏ రకంగా ఉండబోతోంది, ఏ రాసుల వారికి ఏ ఏ రకాల ఫలితాలు రాబోతున్నాయి, ఏ రాశుల వారికి అనుకూలంగా ఉంది, ఏ రాశుల వారికి ప్రతికూలంగా ఉంది అనే విషయాన్ని మనం తెలుసుకోబోయే ముందు ఈ గ్రహాలు ఈ యొక్క ఏప్రిల్ నెలలో ఏ రకంగా పాలిస్తున్నాయి, రవి ఎప్పటి వరకు పాలిస్తున్నాడు, ఏ రాశిలో ఉంటున్నాడు, చంద్రుడు ఏ రాశిలో ఉంటున్నాడు, కుజుడు ఏ రాశిలో ఉంటున్నాడు, బుధుడు ఏ రాశిలో ఉంటున్నాడు, బృహస్పతి ఏ రాశిలో ఉన్నాడు, గురుడు ఏ రాశిలో ఉన్నాడు, శుక్రుడు ఏ రాశిలో ఉంటున్నాడు, శనీశ్వరుడు ఏ రాశిలో ఉన్నాడు, రాహుకేతులు సంచారం ఎలా ఉంటుంది, ఇట్లా గ్రహాల అనుకూలత ఆ రాశులను బట్టి ఈ యొక్క గ్రహస్థితి అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఏ రాశుల వారికి ఏ ఏ గ్రహ సంచారం వల్ల ఏ ఏ ఫలితాలు రాబోతున్నాయి అనే విషయాన్ని గురించి మనం చర్చుకుంటున్నాం. అందులో భాగంగానే మరి మేషరాశిలో రవి సంచారం ఏప్రిల్ 13వ తేదీ వరకు ఉంటుంది. తదుపరి వృషభ రాశిలో సంచారం ఏర్పడుతుంది. అందువల్ల రవి మేషంలో ఉండటం వల్ల మేషరాశ్యాధిపతి కుజుడు, కుజుడికి రవి మిత్రుడే కాబట్టి మేషరాశి వారికి రవి గ్రహం వల్ల కొంత అనుకూలతలు ఉన్నాయి. రవి వల్ల మనకేమొస్తూ ఉంటాయంటే ఆరోగ్యము మరియు విద్య, ఉద్యోగం సంబంధించి రవిగ్రహం కాబట్టి ఇక రవి అనుకూలత అది కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. తదుపరి వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు కాబట్టి వృషభ రాశి అధిపతి శుక్రుడు, శుక్రుడికి రవి శత్రువు కాబట్టి ఈ యొక్క ఇబ్బందులు పడే అవకాశాలు కొంచెం ఉంటాయి. అదే రకంగా చంద్ర సంచారం ప్రతిరోజు నక్షత్రాన్ని బట్టి మారుతూ ఉంటాయి కాబట్టి ఈ యొక్క చంద్ర సంచారం ఆ నక్షత్ర అనుకూలతను బట్టి చంద్రుడు ఏ ఏ రాశిలో సంచారం చేస్తాడో ఆ ఫలం కూడా అదే రకంగా వస్తూ ఉంటుంది. అట్లాగే కుజ సంచారం జూన్ 8 వరకు కూడా సింహంలోనే సంచారం చేస్తున్నాడు. అంటే ప్రజెంట్ సింహంలోనే కుజుడు ఉన్నాడు. మరి సింహరాశ్యాధిపతి కుజుడు కాబట్టి ఈ కుజ సంచారం కూడా ఈ మేషరాశి వారికి అనుకూలంగా ఉంటుంది. అట్లాగే బుధుడు ఎక్కడ ఉంటాడు అంటే ఏప్రిల్ 3వ తేదీ వరకు వక్రం ఉంది. తదుపరి మేషంలో సంచారం చేస్తున్నాడు బుధుడు. అందువల్ల బుధుడు మేషరాశిలో సంచారం చేస్తున్నాడు.
తర్వాత గురుగ్రహం ఈ సంవత్సరం ఎక్కడ సంచారం చేస్తున్నాడంటే మే 9 వరకు మిథునంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. మిథున రాశ్యాధిపతి బుధుడు కాబట్టి బుధుడు అనుకూలంగా ఉంటాడు. మిథున రాశి వారికి బుధ అనుకూలత ఉంటుంది. తర్వాత బృహస్పతి ఈ రకంగా సంచారం చేస్తున్నారు. బృహస్పతి తర్వాత శుక్రగ్రహం, శుక్రుడు ఏప్రిల్ 10 వరకు కుంభంలో ఉంటున్నాడు. తర్వాత వక్రం ఆఖరవుతోంది ఏప్రిల్ 13న. తర్వాత మీనం సంచారం జరుగుతోంది. ఇట్లా మే 21 వరకు కూడా మేష సంచారం అనేది జరుగుతుంది శుక్రుడికి. అందువల్ల కుంభ మీనాల్లో శుక్ర సంచారం వల్ల ఈ యొక్క శుక్రుడి వల్ల కలిగేది కళత్రము, ధనము, భోగ భాగేశ్వర్యాలు. కాబట్టి ఈ యొక్క కుంభ మీన రాశుల వారికి కొంత ధన విషయంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల ఈ గ్రహ సంచారం ఏ రకంగా ఉంటుందో దాన్ని బట్టే మనకి ఫలితం అనేది వస్తూ ఉంటుంది. తదుపరి శని సంచారం ఏప్రిల్ 17 వరకు మీనంలో సంచారం చేస్తున్నాడు. తర్వాత వక్రం ప్రారంభమవుతుంది. అందువల్ల ఈ మీనరాశిలో సంచారం చేయటం వల్ల మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావం అధికంగా ఉంటుంది. కుంభరాశి వారికి శని భాగ్యంలో ఉన్నాడు కాబట్టి గతంలో కంటే కూడా ఈ శని భగవానుడి వల్ల కొంచెం ఇబ్బందులు తగ్గుతూ ఉంటాయి. మరి రాహు మే 16 నుంచి కూడా రాహు కుంభంలో సంచారం చేయడం జరుగుతుంది. మరి కేతు సంచారం వచ్చి సింహంలో సంచారం చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రెండు గ్రహాలు అపసవ్య దశలో సంచారం చేస్తూ ఉంటాయి. అందువల్ల సింహరాశి వారికి కేతు సంచారము, కుంభరాశి వారికి రాహు సంచారం జరుగుతుంది. ఈ రకంగా ఈ నవగ్రహ సంచారం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ నవగ్రహ స్థితిగతులు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయో ఆ స్థాన స్థితిగతులను బట్టి మానవుడు యొక్క జీవితం అనేది ఏర్పడుతూ ఉంటుంది. అందువల్ల ఏ నెలలో ఏ అదృష్టాన్ని వింటామో, ఏ నెలలో ఏ దురదృష్టాన్ని వింటామో, ఏ నెలలో మంచిగా ఉంటామో, ఏ నెలలో వ్యాపారం బాగుంటుంది, ఏ నెలలో ఉద్యోగం వస్తుంది, ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుంది, అలాగే వివాహం కాని వారికి వివాహం అవుతుందా, సంతానం కావాల్సిన వారికి సంతానం కలుగుతుందా అనే విషయాలు, అలాగే రియల్ ఎస్టేటు, స్టాక్ మార్కెటు, ఇటువంటి వ్యవహారాలన్నీ కూడా ఈ యొక్క నవగ్రహ స్థితిగతులను బట్టే ఉంటూ ఉంటాయి. అందువల్ల గ్రహానుకూలత ఉంటే ఖచ్చితంగా దైవ బలం మన వెంట ఉంటుంది. అందువల్ల నవగ్రహ స్థితిగతులు ఈ రకంగా ఉన్నాయి కాబట్టి ఈ యొక్క ఏప్రిల్ నెలలో ఏ రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మనం ఇప్పుడు తెలుసుకోవడం జరుగుతుంది. కర్కాటక రాశి వారికి ఏప్రిల్ నెలలో ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని మీకు చెప్పడం జరుగుతుంది. కర్కాటక రాశ్యాధిపతి చంద్రుడు. ఈ చంద్రుడు అనుకూలంగా ఉండటం వల్ల చంద్రుడికి ఏ గ్రహానికి కూడా శత్రుత్వం లేదు. ఒక బుధుడికి తప్ప మిగతా గ్రహాలన్నిటికీ కూడా చంద్ర అనుకూలత ఉంటుంది. కాబట్టి ఈ రాశ్యాధిపతి చంద్రుడు, సోమవారానికి అధిపతి చంద్రుడు అవటం వల్ల ఈ యొక్క ఈశ్వరుడు గ్రహానికి అధిపతి ఈశ్వరుడు కాబట్టి శివ అనుగ్రహం ఖచ్చితంగా ఈ యొక్క కర్కాటక రాశిపై ఈ నెలలో ఉంది. తద్వారా అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రాశిలో ఉండేవారందరికీ కూడా విద్యాపరంగా శివ అనుగ్రహంతో అనుకూలతలు ఉన్నాయి. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఉద్యోగం సఫలీకృతం అవుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్స్ వస్తాయి. అలాగే విదేశాలకు వెళ్ళాలనుకునే వారు విదేశాలకు వెళ్ళగలుగుతారు. అలాగే వ్యవసాయం చేసేవారికి వ్యవసాయం రెండు పంటలు అనుకూలించే అవకాశం ఉన్నాయి. అట్లాగే రుణ బాధల నుంచి బయటపడే అవకాశం ఈ రాశి వారికి ఉంటుంది. అలాగే వివాహ ప్రయత్నం చేసే స్త్రీ పురుషులకు ఖచ్చితంగా ఈ నెలలో వివాహ అనుకూలత కలిగి సంబంధం సెట్ అవడం అనేది జరుగుతూ ఉంటుంది. అట్లాగే సంతాన ప్రయత్నం చేసేవారికి శుభ వార్తలు వినే అవకాశం ఖచ్చితంగా ఉంది. అట్లాగే ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తూ ఉంటుంది. అట్లాగే రియల్ ఎస్టేట్, స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన వారికి రియల్ ఎస్టేట్ రంగం కూడా కొంచెం పుంజుకుంటుంది. తద్వారా గతంలో కంటే ఈ నెలలో కొంతమేర అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన వారికి స్టాక్స్ పెరిగే యోగం ఉంది. ఖచ్చితంగా స్టాక్స్ పెరగడం వల్ల బిజినెస్లో అధిక ధన లాభం వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అలాగే ఈ కర్కాటక రాశ్యాధిపతి చంద్రుడు అవడం వల్ల, ఈ గ్రహ అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల ఈ యొక్క రాశి వారికి ఈ నెలలో ప్రతి విషయంలో కూడా అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళకి ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఈ రాశి వారిపై ఎక్కువగా ఉంటాయి. ఈ కర్కాటక రాశి చంద్రుడు అవడం వల్ల, చంద్ర సంచారం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా ఆ యొక్క చంద్రబలం వల్ల ఖచ్చితమైన అనుకూలత అనేది వస్తూ ఉంటుంది. అయితే వీళ్ళు చేయవలసిందల్లా ఏమిటంటే, ఈ యొక్క ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీళ్ళు శివతాండవ స్తోత్రాన్ని ప్రతినిత్యము పారాయణ చేయాలి. అట్లాగే రుద్రుడికి అభిషేకం చేసుకుంటూ ఉండాలి. తద్వారా రుద్ర అనుగ్రహంతో ఖచ్చితంగా ఈర్ష్య, అసూయ, ద్వేషాల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే శివ పంచాక్షరి జపాన్ని ప్రతినిత్యము 108 సార్లు ఈ యొక్క కర్కాటక రాశి వారు పారాయణ చేసినట్లయితే శివ అనుగ్రహంతో ఈర్ష్య, అసూయ, ద్వేషాల నుంచి బయటపడి మీ యొక్క కోరికలు అవి నెరవేర్చుకుని సుఖ సంతోషాలతో భోగభాగ్యాలతో ఉంటారని తెలియజేస్తున్నాను. మీ రవికిరణ్ శర్మ, వేలూరి. చూశారు కదండి, ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఏ రకంగా ఉండబోతుందో అనే విషయాన్ని వివరంగా చెప్పడం జరిగింది. చెప్పిన పరిహారాన్ని పాటించి శివ అనుగ్రహాన్ని పొందకోరుచున్నాము. జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం.